హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నానండి. చాలా మటుకి కవర్ అయింది. నిన్న ఎంత ఫుల్గా నిద్ర పట్టిందంటే హాయిగా అనిపించింది. అయితే అందరూ ఎవరి పనులు వాళ్ళు వెళ్ళిపోయారు. అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. ఈరోజు మండే కదా, మండే నుంచి ఇంకా రెగ్యులర్గా స్టార్ట్ అవుతుంది స్కూల్స్. అయిపోయినాయండి 10 డేస్. గోల గోల ఇంట్లో. ఆ టీవీ ఒకటి, అంటే ఫోన్ పట్టుకోరులేండి మా వాళ్ళు, టీవీ ఒకటి, ఇంకా ఇద్దరు కొట్టుకుంటాము. ఇంకెలాగో గడిచిపోయినాయి 10 రోజులు. అసలు మెయిన్ వచ్చేసి సమ్మర్ హాలిడేస్ ఈ 10 డేసే నాకు భయంగా ఉంటుంది ఈ పిల్లలతోటి. సో ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయింది. నాకు కూడా కొంచెం బాగా కవర్ అయిందండి. డబ్బులు అయితే అయినాయి కానీ చాలా రిలీఫ్ వచ్చింది నాకు. చాలా క్రీములు, లోషన్స్ ఇచ్చారు. అయితే మెయిన్ మన వాళ్ళకి చాలా చాలా thanks చెప్పాలండి. ఎంతమంది కామెంట్ చేశారంటే మోస్ట్లీ చాలా మటుకి సజెషన్స్ ఎక్కువ ఇచ్చారనమాట. ఈ లోషన్ వాడండి, అది వాడండి, ఇది వాడండి. అసలు చాలా చాలా thanks అండి మీ అందరికీ. మెయిన్ నాన్ వెజ్ తినొద్దన్నారు. అవును, నేను మానేశానండి. ఒక 3-4 మంత్స్ మానేస్తేనే బెస్ట్. ఎందుకంటే అవి తినకపోతే ఏమైపోదు కదా మనకి. అసలు వెజ్జే మనకి హెల్త్ ఒక రకంగా, ఏదో టేస్ట్ కోసం తింటాం తప్ప. ఇంకా ఒక ఎలాగో నెక్స్ట్ మంత్ మనకి కార్తీక మాసం కాబట్టి తినము, ఇంకొక నెల, ఆ 3 నెలలు ఆపేస్తే మంచిగా రికవరీ అయిపోతుంది. గోంగూర కూడా ఎప్పుడో మానేశాను. ఇలా దురదలు వస్తే అసలు గోంగూర ఒకటి, పల్లీలు ఒకటి, ఇంకా వంకాయలు ఒకటి తినకూడదు. ఇప్పటికీ నాకు వంకాయ తింటే స్టిచెస్ దగ్గర దురదలు వస్తాయి. అందుకు నేను కొనను అనమాట. తెల్ల వంకాయ ఒకటే కొంటాను. నల్ల వంకాయ కొన్నానంటే ఖచ్చితంగా అక్కడ చూడగానే కూర వండేటప్పుడే తినేటప్పుడే వేల మధ్యలోంచి అయితే దురదలు వచ్చేస్తాయి. అందుకు నల్ల వంకాయ అస్సలు తీసుకురానండి. ఇంకా మొత్తానికే మానేశాను అనుకోండి. ఇంకా ఎక్కువ మట్టికి అల్లం ఎక్కువ వాడాలనుకుంటా. అల్లం కషాయము, అల్లం పచ్చడి అవి వాడితే కొంచెం ఏమన్నా బాడీలో దాన్ని ఏమంటారు, పైత్యం అలా ఉంటే ఏమైనా దిగిపోతుంది. అయినా నాకు ఫస్ట్ టైం అండి ఇలా రావడము, చాలా భయం వేసింది. అసలు డ్రెస్సులు కానీ బట్టలు కానీ చూస్తేనే భయం వేసేస్తుంది తెలుసా పట్టుకోవాలంటే, ఏది ఏమొస్తుందని. ఇది వరకు అంత ఉండేది కాదు. ఇప్పుడైతే ఆ బ్లౌజులు జాకెట్లు కుట్టాలంటేనే భయంగా ఉంది. అయితే మొన్నటి వరకు దసరా కదండి, ఏమన్నా ఆఫర్స్ ఇచ్చారండి మాకైతే. నన్నైతే పరుగులు పెట్టించేశారండి. ఫ్లిప్కార్ట్ ఒకటి, ఇంకా మీషో వాళ్ళు ఒకటి, ఇవి చేయండి, మీరు ఇన్ని సేల్ చేయండి, మీకు ఇంత అవార్డులు ఇస్తాం, ఇంత రివార్డులు ఇస్తామని నన్నైతే పరుగుల మీద పరుగులు పెట్టించేశారు. వాళ్ళు ఇచ్చిన టాస్క్లన్నీ కంప్లీట్ చేశానండి. కంప్లీట్ అయిన తర్వాత ఒక 5 డేస్ వరకు ఫుల్గా రెస్ట్ తీసుకున్నాను. ఎందుకంటే అవకాశం వచ్చినప్పుడే కదా మనం సంపాదించుకోవాలని. అలా అని చెప్పేసి ఎప్పుడు కష్టపడుతుంటే హెల్త్ పాడవుతుందని 5 డేస్ ఫుల్ రెస్ట్. అయితే ఇవి వచ్చేసి లాస్ట్ ఇయర్ తీసుకున్న దీపాలన్నమాట. మనం వాటర్ వేసి వెలుగుతాయి కదా, బాగానే యూజ్ అయినాయండి నాకు. మోస్ట్లీ 1 మంత్ వరకు పెడతానే ఉన్నాను రోజు కూడా నైట్ టైంలో, బాగున్నాయి. అయితే ఇప్పుడు వీడియో షూట్ చేద్దామని చెప్పేసి తీసాను. అసలు వర్క్ అవుతాయి లేదని టెస్ట్ చేశాను. చాలా మటుకి బ్యాటరీస్ అయిపోయినాయి. ఒక బ్యాటరీస్ వేసుకోవచ్చు కానీ అది వేసుకునే బదులు కొత్తవి కొనుక్కుంటే నయం, అంటే కాస్ట్ వైజ్ చూసుకుంటే. అయితే ఇవన్నీ చేస్తుంటే నాకు ఏం గుర్తొస్తుందంటే, చిన్నప్పుడు ఒక కవిత్వం ఉండేదండి. అంటే ఒక కవికి ఏమైనా కవిత్వం రాయాలంటే పుల్ల దొరికినా పర్లేదంట. ఎగ్జాక్ట్గా నాకు ఆ కవిత్వం గుర్తు రావట్లేదు. ఒక కవికి కవిత్వం రాయాలంటే పుల్ల కనిపించినా రాసేస్తాడంట. నాలాంటి దానికి ఏ వస్తువు కనిపించినా వీడియో పోస్ట్ చేస్తుంది. నాకు అదే గుర్తొస్తుంది. ఇప్పుడు నేను వీడియో పోస్ట్ చేయాలి అంటే మనకి తక్కువ రేటుకు దొరుకుతున్నాయి, వెంటనే తీసుకొని అని చెప్పాలన్నమాట.
బుక్ చేశాను. అవి రావాలి. ఒక 20 అలా బుక్ చేశాను. అది వచ్చేసరికి ఇంకా టైం పడతదేమో, జస్ట్ లైట్‌గా ఒకసారి ఒక వీడియో అయినా పోస్ట్ చేద్దామని చెప్పేసి పక్కన పెట్టాను. ఇంకా ఇంట్లో కూరగాయలు లేవండి. లాస్ట్ సాటర్‌డే తెచ్చిన 2 క్యారెట్లు అయితే ఉన్నాయి. ఒక టమాటా వేసేసి కర్రీ అయితే చేస్తున్నాను. అయితే దోశలు వేయటానికి నాన్ స్టిక్ ప్యాన్ వాడుతున్నాను కదా! ఈయన పెద్దగా పట్టించుకోరు గానీ, పట్టించుకుంటే మాత్రం సీరియస్‌గానే ఉంటది. అంత రేటు పెట్టి నాన్ స్టిక్ ప్యాన్ కాకుండా ఐరన్ క్యాస్టల్ కొన్నాను చూసారా? గుర్తుందా మీకు? ఒక 1 ఇయర్ బ్యాక్ అనుకుంటా. అంత కాస్ట్ పెట్టి కొనిచ్చావు నా చేత ఫ్లిప్‌కార్ట్‌లో. ఇప్పుడు మళ్ళీ యూజ్ చేయట్లేదు, దాన్ని పక్కన పెట్టేసావు. నాన్ స్టిక్ వాడుతున్నావు. అది అసలు హెల్త్‌కి మంచిది కాదు. ఇది అదని ఒక్క హాఫ్ అన్ అవర్ పాటు సీరియస్ అయ్యారు. తర్వాత లోపలుంది తీసి బాగా తోమి తుప్పట్టేసింది. మనం వాడకపోతే తుప్పడుతుంది కదా! ఒక 10 సార్లన్నా తోముంటానండి. శుభ్రంగా తోమేసి ఆయిల్ అప్లై చేసేసి పక్కన పెట్టాను. మళ్ళీ తోమి మళ్ళీ పక్కన పెట్టాను. మళ్ళీ తోమి మళ్ళీ పక్కన పెట్టి ఒక 2, 3 దోశలు వేసి దాన్ని మొత్తం మీద సెట్ చేసేసానండి. ఎంత సెట్ చేసినా నేను ఎక్కువ వాడలేదు కాబట్టి కొంచెం నన్ను ఇబ్బంది పెట్టింది. ఇది నేను తీసుకుందనమాట. అది నేను ఎందుకు పక్కన పెట్టానంటే, మీకు గుర్తుందో లేదో, డైలీ నన్ను ఫాలో అయ్యే వాళ్ళకైతే బాగా గుర్తుంటుంది. ఇది ఏం జరిగిందంటే ఒకసారి మా వారు ఏం చేశారంటే ఫస్ట్ తను దోశలు వేసేసుకున్నారండి నాతో చెప్పకుండా. యాక్చువల్‌గా నేనే వేస్తాననమాట. ఆ రోజు మేమిద్దరం ఏదో మాట మాట అనుకుని అలిగాము. ఆయన వేసుకుని ఆయన తినేశారు. నాకు ఆ విషయం తెలీదు. నేనేంటనంటే నేను వేద్దామని చెప్పేసి వెళ్ళేసి చేత్తో పట్టేసుకున్నాను దీన్ని. అంతే, ఇక్కడ మొత్తము ఎలా అయిపోయిందంటే నాకు హ్యాండ్ దగ్గర చాలా బ్లాక్ అయిపోయి పెద్ద పుండులాగా అయిపోయిందనమాట. నేనేం చేశానంటే దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. అంటే సరైన మందులు రాయలేదు. ఇంకా పెద్ద పుండుగా అయిపోయింది. చాలామంది మన స్టిచ్చింగ్ ఛానల్ అడిగారు. వ్లాగ్స్ ఛానల్ కూడా అడిగారు. ఏమైందక్క చేతికి అలా అంత పెద్ద గాయం అయిందని. అప్పటి నుంచి భయం అనమాట. అంత లావంటిది పట్టుకుంటే కాలిపోతది. మనమేమో ఫాస్ట్ ఫాస్ట్‌గా పనులు చేసేవాళ్ళము. స్కూల్‌కి వెళ్ళేటప్పుడు అవంతా కూడా ఇబ్బంది అయిపోతుందని అది దానివల్ల కొంచెం పక్కన పెట్టాను. కానీ ఈయన సీరియస్ అయ్యేసరికి నేను మళ్ళీ తీసి అవన్నీ తోమి సెట్ చేశాను. అసలు వస్తుందా రాదని ట్రై చేశాను. కొత్తది కదా, నన్ను ఇబ్బంది పెట్టింది. తర్వాత పర్లేదులేండి, బాగానే అయింది. కానీ నేను ఇంకో కొంచెం చిన్నది తీసుకోవాల్సింది. ఎందుకంటే మన స్టవ్లు అంత ఫ్లేమ్ రావు కదా, పెద్ద దాని మీద పెట్టి చేయాలి. ఎంతైనా ఇదే హెల్తీ అండి దానికన్నా. అందుకని తీసి పక్కన పెట్టేసి మంచిగా శుభ్రంగా తోమేశానండి. ఒక 10, 15 సార్లు తోముంటాను. తుప్పట్టేసింది. అసలు మనం వాడకపోతేనంట మొత్తం ఆయిల్ అంతా అప్లై చేసి పక్కన పెట్టాలంట. మళ్ళీ వాడుకునేటప్పుడు మళ్ళీ నీట్‌గా తోమేసుకుని వాడుకోవాలంట. అలా చేస్తేనే బాగుంటుందంట, లేదంటే పాడైపోతుందని నేను కూడా వీడియోస్లోనే చూశానులేండి. సో ఇప్పుడైతే చిన్నగానే వేసాను. ఎందుకంటే నేను తప్పు చేశాను అసలు. మిస్టేక్లో చిన్నది బుక్ చేయాల్సింది, పెద్ద సైజు బుక్ చేశాను. పెద్ద పెద్ద అట్లు వస్తే మంచి చక్కగా హోటల్లో ఉంటుందని. కానీ మనకి హోటల్లో ఉన్నట్టు ఫ్లేమ్ ఉండదు కదా ఫస్ట్ ఆఫ్ ఆల్, అది ఆలోచించలేకపోయాను. అందుకని చిన్నదే వేసాను దోశ. నిన్నైతే చాలా ఇబ్బంది పెట్టిందండి. మొత్తం కూడా గ్యాస్ స్టవ్ అంతా కూడా ఎలా పడితే అలా అయిపోయింది. దాన్ని గీకి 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 ఎక్కువ వాడకపోవటం వల్ల.
దీనికి మీద చపాతీలు వేయొద్దని చెప్పేసి మన వాళ్ళు అన్నారు ఒకప్పుడు. చపాతీలు మాత్రం వేయకండి అక్క, దీని మీద రాదు మళ్ళీ హీట్ ఎక్కువైపోయని. సో నేనైతే దోశలే వేస్తాను. ఇప్పుడు టమాటా అవన్నీ ఫ్రై చేశాను కదండి, ఉప్పు కారం వేసేసి ఒక విజిల్ వేయించేస్తే సరిపోతుంది. మా వాళ్ళు అంత ఇష్టంగా తినరు కానీ ఎక్కువ కర్రీ లేదు, వండుదామంటే ఇంట్లో కూడా కూరగాయలు ఏం లేక ఒక టమాటా పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు ఫ్రై చేసి బాగా మగ్గపెట్టేసి 2 విజిల్స్ వేపిస్తే సరిపోతుంది. సో నా దోశ కూడా రెడీ అయిపోతుంది. పల్చగా రావడానికైతే ట్రై చేశాను కానీ ఇప్పుడు అప్పుడే రాదులేండి, ఇంకా కాలలేదు. కాలితే బాగా వస్తుంది. వచ్చిందిలేండి. ఫస్ట్ 2 కొంచెం నన్ను ఇబ్బంది పెట్టినా తర్వాత తర్వాత బాగానే వచ్చేసింది. ఇంకా అప్పుడు వీడియో అయితే షూట్ చేయలేదు. ఫైనల్గా అయితే నాకు చాలా మటుకు తగ్గిపోయిందండి బాబోయ్. ఎంత బాధపడ్డానో ఆ దురదలతోటి. అసలు ఆ స్కిన్కి ఏమన్నా వస్తే మాత్రం ఇలాగే ఉంటుందంట, చాలా జాగ్రత్తగా ఉండాలంట స్కిన్కి వస్తే. అంత తొందరగా తగ్గదనమాట, దేనికి వచ్చినా తగ్గుతుంది కానీ స్కిన్ ఎలర్జీ అవి తగ్గవు. ఇంకా స్ప్రేలు అవన్నీ కొనుక్కొని ఐరన్లు చేసుకుని బ్లౌజులు ఇంకా కుట్టడం స్టార్ట్ చేయాలి. చాలామందికి వచ్చిందంటండి టైలరింగ్ చేసే వాళ్ళకి. ప్రతి ఒక్కరూ కామెంట్ చేస్తూనే ఉన్నారు, నిన్న నుంచి సజెషన్స్ ఇస్తూనే ఉన్నారు, తగ్గిపోతుందని కూడా ధైర్యం చెప్పారు. నిజంగా తగ్గిపోయింది. ఇదిగోండి ఫస్ట్ది అయితే ఎలా తయారైంది చూసారా. మళ్ళీ ఆయిల్ రాసి చక్కగా ఈసారి కొంచెం దలసరిగా వేశాను, మరి ఎక్కువ కాదు. నాకెంత భయమో ఈ అట్ల పానం అంటే, ఎక్కడ కాలిపోతుందో చెయ్యని. మనం అసలే తొందర తొందరగా చేసే మనుషులం, నిదానంగా రాదు నాకు, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తానన్నమాట. లేవలేకపోయానండి మార్నింగ్, నిద్ర బాగా వచ్చింది. చాలా రోజుల నుంచి నిద్రపోవట్లేదు కదా, అప్పుడే 20 రోజులైంది నిద్రపోయి సరిగ్గా. అసలు ఈరోజు స్కూల్ లేకపోతే నా ఏ 9 గంటలకు లేచేదానేమో, అందుకని మార్నింగ్ హడావిడి అయిపోయింది. చట్నీ అంటారా, కొంచెము పల్లీలు వాడొద్దు అనుకుంటున్నాం కదా, ఏం చేశానంటే జీలకర్ర, పచ్చిమిర్చి, ఒక 2 టమాటాలు వేసాను. ఇంట్లో ఏం లేవు ఇంకా, ఈరోజు తీసుకొస్తాను అన్నీని. 2 టమాటాలు, శనగపప్పు, మినపప్పు అలా అలాగా అడ్జస్ట్మెంట్ చేసేసి వేసేసాను. ఇంకోండి ఇలా వచ్చినాయి తద్దట్లాగా. తద్దట్లు అంటే గుర్తొచ్చింది, తద్ది ఈ మంత్లో ఉందనుకుంటా, ఈ వీక్లోనో థర్స్డేనో వెనస్డేనో అన్నారండి. చాలా బాగా చేస్తారండి ఊర్లలో, ఇక్కడైతే తెలియదు కానీ ఆంధ్ర సైడు బాగా చేస్తారు. కొత్త పెళ్లి కూతురికైతే తద్ది వాయినాలు చేస్తే కానీ ఏ పూజలు కానీ నోములు కానీ చేయడానికి ఉండదన్నమాట. ఇవి చూస్తే నాకు తద్దట్లు గుర్తొచ్చాయి. అలాగే కొంచెం దలసరిగా వేస్తారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆనమాయి ఉంటుందంట. కొంతమందికి అరటిపళ్ళు, కొంతమందికి ఏమో ఈ తద్దట్లని. నాకేమో అట్లు అనుకుంటా, నాకు గుర్తులేదు. నేను ఊరు వెళ్ళాను అప్పుడు.
తద్ది వాయినాలు తీర్చడానికి. ఎందుకంటే ఇంకా మాది ఆంధ్రనే కాబట్టి, ఇక్కడ నేను పుట్టి పెరిగినా ఇంకా మా హస్బెండ్ అంతా అక్కడ అటు సైడే కాబట్టి ఇంకా ఖచ్చితంగా అవన్నీ చేయాలి. ఈ ఇయర్ ఊరు వెళ్ళామనుకుంటా అండి, నా వద్దంటున్నారు. ఎందుకంటే చుక్కలు కనిపిస్తున్నాయి, మామూలుగా కాదు, అసలు దొరకట్లేదు తెలుసండి. ఈ రోజు నైట్ 10 గంటలకు ఎక్కితే నెక్స్ట్ డే మధ్యాహ్నం 3 గంటలకు దిగాం లాస్ట్ ఇయర్. ఈయనకి విరక్తి వచ్చేసింది, నాకు వచ్చేసింది. ఇంత డబ్బుకు డబ్బు అయిపోతుంది, సుఖం ఉండట్లేదు, ఒక సంవత్సరం మానేద్దాం అనిపిస్తుంది. తీరా ఆ టైం వచ్చేసరికి ఇంకా అందరూ వెళ్తుంటే వెళ్ళాలనిపిస్తుంది. ఎందుకంటే మెయిన్ సంక్రాంతిరే కదా ఊరంటే, ప్రతి ఒక్కరికి సెంటిమెంట్ అది. ఇంకా ఈయన మరి ఏమంటారో చూడాలి. వెళ్తే కనుక ఎక్కడికైనా అవుటింగ్కి అలాగా వెళ్తే ఖచ్చితంగా వీడియో షూట్ చేస్తానండి. కెమెరా అయితే బుక్ చేశాను, అదే మన మొబైల్. నేనేమనుకున్నానంటే ఫస్ట్ కెమెరా బుక్ చేద్దాం, ఏదో అప్పన చేశాను. ప్రతిసారి ఇలా నిండిపోతుందంటే దాన్ని ఆపరేట్ చేయడం రావాలి. ఎక్కడంటే అక్కడ మన ఫోన్లో చేసినంత ఈజీగా చేయలేమండి. కెమెరాలో ఉన్న వీడియోస్ అన్నీ కూడా తీసుకొచ్చి మళ్ళీ మనకి ఫోన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాలి. అదంతా పెద్ద తలనొప్పి ఎందుకులే అని ఈయన ఇంకా ఫైనల్గా ఒప్పుకున్నారనమాట. చాలా నెలల నుంచి అడుగుతున్నారు. అసలు నేను లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయకపోవడానికి మెయిన్ రీజను ఈ మెమొరీ వల్లే. ఎప్పుడైతే నేను ఇలాగా రివ్యూ స్టార్ట్ చేశానో అప్పటి నుంచి అన్నీ కూడా చాలా ఇబ్బంది అయిపోతుందండి. అంటే అన్నీ ఈ ఫోన్లోనే కదా. ఇవి బాగుంటుంది. ఇది కెమెరా అనేది పోకో అండి, నాది పోకో మొబైలు, 21,000 ఎంతో. కెమెరా బాగుంటుంది అనమాట. ఫ్రంట్ కెమెరా బాగుంటుంది, బ్యాక్ కెమెరా బాగుంటుంది, స్టోరేజ్ కూడా బాగుంటుంది. ఈ దోశలు సరిగ్గా రాకపోయినా నెక్స్ట్ దోశలు అయితే వచ్చాయి. సో ఇదండి ఈరోజు వీడియో.